ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శృతి.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు 102వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా గజ్వేల్ నియోజకవర్గ కమ్మ సంఘం మరియు తెలుగుదేశం కార్యకర్తల ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మండల టీడీపీ అధ్యక్షులు నల్లా సీతారామమూర్తి, ఉపాధ్యక్షులు మోచి ప్రభాకర్, ప్రధాన కార్యదర్శి వేముల వేణుగోపాల్, రాచకొండ నర్సింహులు, కార్యనిర్వహణ కార్యదర్శి అంజన మహేష్ గౌడ్, రాచకొండ శ్రీనివాస్, మల్కపల్లి కరుణాకర్, గుండెల్లి మల్లేశం, తోట యోగరాజు, వేముల రాజు మరియు గజ్వేల్ అసెంబ్లీ నియోజకవర్గ కమ్మ సంఘం నాయకులు వేముల వెంకటేశ్వరరావు, మినగంటి ప్రసాద్, చాగంటి వెంకట్రావు, కె నారాయణస్వామి, వేముల శ్రీనివాసరావు, వేముల వేణుగోపాలరావు, కె మట్టయ్య, కోటేశ్వరరావు, నల్ల రామ్మూర్తి, పరుచూరి రాజులు పాల్గొని ఎన్టీఆర్ 102వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించి స్వీట్లు పంచుకున్నారు.
అరే భారీ మనసు.
నువ్వు
ఎన్ని పెడతారు ఆయన?
ఇల్లడా ఇల్ల ఇక సీను సీను కొంచెం నువ్వు ఇటు రా. మాట్లాడేటప్పుడు సెంటర్.
తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి నలుమూలలా తెలియజేసిన గౌరవనీయులు నట సార్వభౌమ నటరత్న, రాజకీయాల్లో అణగారిన వర్గాలను, బీసీ నేతలను, నిమ్న జాతులను ప్రోత్సహించి వారి వెన్ను తట్టి ఈరోజు ప్రపంచంలో ఒక మన తెలుగు రాష్ట్రాలకు మంచి వన్నె తెచ్చిన ఎన్టీఆర్ గారి 102వ జయంతి సందర్భంగా మా శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాం. వారి బాటనే ఈరోజు ఇప్పుడున్న ప్రభుత్వాలు తెలుగు రాష్ట్రాలు అనుసరిస్తున్నాయి. వారు సూచించిన, వారు పెట్టిన పథకాలే ఈరోజు రెండు రాష్ట్రాలు కూడా సంక్షేమ పథకాలు కానీ వేరే ఏమన్నా కానీ అనుసరిస్తున్నాయి అనడంలో అతిశయోక్తి లేదు. ఎన్టీఆర్ గారి వారు లేకున్నా వారి మనం మన మన దగ్గర మనతోటే వారి పథకాలు ఉన్నట్టుగా మనం భావించుకోవచ్చు. ఎప్పటికైనా వారు చిరస్మరణీయులే. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జోహార్.
తెలుగువారి ఖ్యాతిని ఇనుమడింపజేసిన కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర రాజకీయాలతో పాటు దేశ రాజకీయాలు కూడా పెను సంచలనాన్ని సృష్టించి రాష్ట్ర రాజకీయాల్లో సంక్షేమ పథకాలకు స్ఫూర్తిదాత, సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రజలతో పాటు దేశ ప్రజలకు కూడా ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేయొచ్చని చెప్పి ప్రపంచానికి దేశానికి తెలియజేసిన వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారు. వారు ప్రవేశపెట్టిన ఎన్నో పథకాలు, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కానీ, అదేవిధంగా కిలో రూపాయి బియ్యం పథకం కానీ, అదేవిధంగా ప్రతి ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించడం కానీ, ఆ పథకాలు ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయంటే ఆ సంక్షేమ పథకాలు అమలు చేసిన రామారావు గారిని మనం స్మరించుకోవడమే జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణలో ఉన్న పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి సామాన్య ప్రజలకు అందరికీ పరిపాలనను అందుబాటులో తీసుకొచ్చిన వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారు. అటువంటి మహోన్నతమైన వ్యక్తికి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది.
నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి సందర్భంగా పార్టీ తరఫున, ఆయన అభిమానుల తరఫున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్!
ఎన్టీఆర్!
అమర్ హై!
ఎన్టీఆర్!
అమర్ హై!
అమర్ హై, అమర్ హై!
ఎన్టీఆర్ అమర్ హై!
అమర్ హై, అమర్ హై!
ఎన్టీఆర్ అమర్ హై!
జోహార్ ఎన్టీఆర్!
జోహార్ ఎన్టీఆర్! గిడ్డొచ్చానే.
జోహార్ ఎన్టీఆర్!
జోహార్ ఎన్టీఆర్! జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్!
జోహార్, జోహార్!
ఎన్టీఆర్ జోహార్!
జోహార్, జోహార్!
ఎన్టీఆర్ జోహార్!
జోహార్, జోహార్!